నా ప్రియమైన సహోదరులారా మరియు సహోదరిమణులారా, ఇస్లాం యొక్క మూల స్తంభాలలో ఒకటి జకాత్. సరేనా? ఇస్లాం యొక్క మూల స్తంభాలు 5 ఉన్నాయి. ఇవన్నీ ప్రతి ఒక్కరికి తెలిసి ఉండాలి. నెంబర్ 1 తౌహీద్, నెంబర్ 2 నమాజ్, నెంబర్ 3 రోజా, నెంబర్ 4 జకాత్, నెంబర్ 5 హజ్. ఈ 5 మూల స్తంభాలు అంటారు వీటిని. అంటే వీటిపైనే మొత్తం ఇస్లాం ఆధారపడి ఉంటుంది. సరేనా? ఇందులో మూల స్తంభాలలో ఒకటి ఏంటిది? జకాత్. ఈ జకాత్ అనేది కేవలం ధనవంతులపైనే విధిగా చెల్లించబడింది. అంటే ధనవంతులు తప్పనిసరిగా ఈ జకాత్ చెల్లించాలి. సరేనా? ఇస్లాంలో ధనవంతులు అంటే ఎవరు? సరేనా? మరియు ఎంత ధనం ఉంటే జకాత్ చెల్లించాలి, మరియు జకాత్ ఎంత తీయాలి, అసలు జకాత్ అంటే ఏమిటి, ఇవన్నీ కూడా మనం ఇవాళ అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. సరేనా? ఎక్స్ప్లెయిన్ చేయడానికి నేను ప్రయత్నిస్తాను. మిత్రులారా చూడండి, ముందుగా జకాత్ అంటే ఏమిటి? సరేనా? జకాత్ అంటే పరిశుద్ధపరచడం, క్లీన్ చేయడం అనే అర్థాలు వస్తాయి. ప్రతి వస్తువును మనం క్లీన్ చేస్తాం. ఒకవేళ క్లీన్ చేయకపోతే ఏమవుతుంది? అది అపరిశుభ్రం అవుతుంది. సరేనా? మన బట్టలు కానివ్వండి, లేదంటే మనం ఏదైనా వస్తువు కొన్నాం, ఫర్ ఎగ్జాంపుల్ మనం కారు కొన్నాం, కారుని మనం మంచిగా క్లీన్ చేసుకోకపోతే ఏమవుతుంది? అది మనకు అక్కరి రాకుండా పోతుంది. సరేనా? ప్రతి వస్తువుని మనం ఏం చేస్తాం? క్లీన్ చేస్తూ ఉంటాం. లేదంటే అది మనకు లాభం చేకూర్చదు. అలాగే డబ్బులని కూడా మనం క్లీన్ చేసుకోవాలి, సంపదనను కూడా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకోకపోతే ఏమవుతుంది? అది కూడా అపరిశుభ్రం అవుతుంది. సంపద ఒకవేళ అపరిశుభ్రం అవుతే ఏమవుతుంది? అది మనకు అక్కర్రాదు, అంటే మనకు అది లాభం చేకూర్చదు. దానివల్ల మనకు ఎలాంటి ప్రయోజనం ఉండదు. ఎలాంటి ప్రయోజనం అయితే ఉండాలో ఆ ప్రయోజనం ఉండదు. అది కేవలం వ్యాధులతోటి ఆ డబ్బు పోతూ ఉంటుంది. ఎట్నుండి వచ్చిందో అట్నుండే పోతూ ఉంటుంది, మనకు అర్థం కాదు. అంటే దానివల్ల మనకు లాభం అనేది ఉండదు. అందువల్ల డబ్బుని కూడా మనం పరిశుభ్రం చేసుకోవాలి. దాన్నే జకాత్ అంటారు. సరేనా? దాన్ని ఏమంటారు? జకాత్ అంటారు. ఈ జకాత్ ధనవంతులపైన విధిగా చేయబడింది. సరేనా? అది పేదవారికి లేదు, కేవలం ధనవంతులే ఈ జకాత్ని చెల్లించాలి. అయితే ఇస్లాం పరంగా ధనవంతులు ఎవరు అంటే ఎవరి దగ్గర అయితే 52.5 తులాల వెండి, లేదంటే దీనికి సరిపడా బంగారం, లేదంటే క్యాష్, లేదంటే బిజినెస్ మెటీరియల్ ఉంటుందో వారు ఇస్లాం పరంగా సాహిబే నిసాబ్ అంటారు. సాహిబే నిసాబ్ అంటే వారిపైన జకాత్ చెల్లించాలి, అంటే వారు తప్పనిసరిగా జకాత్ చెల్లించాలి. వారిని సాహిబే నిసాబ్ అంటారు. ఎవరు వారు? ఎవరి దగ్గర అయితే 52.5 తులాల వెండి ఉంటుందో వారిపై. ఒకవేళ వెండి లేదు, బంగారం ఉంది, బంగారం ఎంత ఉందంటే దానితో మనం 52.5 తులాల వెండి ఈజీగా కొనవచ్చు. అయితే వారిపైన కూడా జకాత్ ఉంటుంది, జకాత్ తీయవలసి ఉంటుంది.
ఒకవేళ బంగారం కూడా లేదు, వెండి కూడా లేదు, కానీ వారి దగ్గర బిజినెస్ మెటీరియల్ ఉంది. అంటే వారు ఏదైతే బిజినెస్ చేస్తారో ఆ యొక్క బిజినెస్ యొక్క సామాన్ కానివ్వండి, మెటీరియల్ కానివ్వండి, అది ఉంది. అప్పుడు కూడా ఆ యొక్క మెటీరియల్ ఎంత ఉందంటే దానితో మనం ఈజీగా 52.5 తులాల వెండి ఈజీగా కొనవచ్చు. అయితే అప్పుడు కూడా వారిపై జకాత్ ఉంటుంది. అదేవిధంగా ఒకవేళ బిజినెస్ మెటీరియల్ కూడా లేదనుకోండి, కేవలం వారి దగ్గర క్యాష్ ఉంది, అయినా కూడా ఆ క్యాష్ ఎంత ఉందంటే 52.5 తులాల వెండి ఈజీగా కొనవచ్చు ఆ క్యాష్ తోటి. మీరు ఏ కంట్రీలో ఉన్నారో ఆ కరెన్సీ పరంగా 52.5 తులాల వెండి ఈజీగా కొనవచ్చు. అప్పుడు కూడా మీపై జకాత్ విధిగా చేయబడింది. సరేనా? వారినే సాహిబే నిసాబ్ అంటారు. ఈ నాలుగు ఉండాలి తప్పనిసరిగా. ఒకవేళ ఈ నాలుగు లేకపోతే అంటే 52.5 తులాల వెండికి సరిపడా బంగారం లేదా క్యాష్ లేదా మెటీరియల్ ఇది లేకపోతే కథం, వారిపై జకాత్ అనేది విధిగా చేయబడదు. సరేనా? వారు జకాత్ చెల్లించాల్సిన అవసరం లేదు. సరేనా? అయితే జకాత్ ఎంత తీయాలో చూద్దాం. జకాత్ ఎంత తీయాలి అంటే 2.5% తీయాలి. సరేనా? ఈ నాలుగు ఎవరి దగ్గర అయితే ఉన్నాయో వారు తప్పనిసరిగా 2.5% జకాత్ తీయాలి. అంటే ఎంత అంటే ఇప్పుడు 100 రూపాయలు ఉన్నాయనుకోండి, 100 రూపాయల దాంట్లో 2.5 రూపాయలు అంతే. మరి ఒకవేళ 1000 రూపాయలు ఉంటే అందులో 25 రూపీస్. ఒకవేళ 10,000 ఉంటే అందులో 250 రూపాయలు తీయాలి. ఒకవేళ 1,00,000 ఉంటే అందులో 2,500 తీయాలి, 2,500 తీయాలి. ఈ విధంగా జకాత్ అనేది 2.5% తీయాలి. తీసి నిరుపేదలకు ఇవ్వాలి. ఎవరైతే విశ్వాసులు, ఈమాన్ ముసల్మాన్స్ ఎవరైతే ఉంటారో ఆ ముసల్మాన్కు ఈ యొక్క 2.5% ఎంతైతే మనం తీస్తామో మొత్తం ఆ యొక్క క్యాలిక్యులేట్ చేసి మొత్తం టోటల్గా నిరుపేదలకు, ముస్లిమ్స్కు ఇవ్వవలసి ఉంటుంది. సరేనా? నేను మళ్ళీ ఒక వీడియో చేస్తాను, అందులో జకాత్ ఎవరికి ఇవ్వకూడదో నేను చెప్తాను. సరేనా? జకాత్ అందరికీ ఇవ్వబడదు, అది కొందరికి మాత్రమే ఉంటుంది. అది ఎవరికి ఇవ్వాలో మరియు ఎవరికి ఇవ్వకూడదో అది కూడా నేను చెప్తాను. సరేనా? అయితే మిత్రులారా, ఈ వీడియో వేరే వారికి కూడా షేర్ చేయండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.